రంపచోడవరం డివిజన్ పరిధిలోని పోక్స్పేట ఫారెస్ట్ రేంజ్ పరిధిలోని రామచంద్రపురం నుండి ఒరిస్సాకు తాబేళ్లు అక్రమ రవాణా అవుతోందని రాబడిన సమాచారం మేరకు రేంజ్ అధికారి తన సిబ్బందితో కారు చెక్పోస్ట్ వద్ద ఆపేందుకు ప్రయత్నించగా ఆపకుండా వెళ్లిపోవడంతో దాన్ని వెంబడించగా ఇద్దరు వ్యక్తులు రంపచోడవరం సుద్దగొమ్మి గ్రామ సమీపంలో కారు నుండి దిగి వెళ్లిపోయారని కారును తనిఖీ చేయగా దానిలో 13 గోనె సంచుల్లో సుమారు 397 తాబేళ్లు గుర్తించామని, వీటిని తాబేళ్లు పాపికొండలు అభయారణ్యంలో సురక్షితమైన ప్రదేశంలో విడిచిపెడతామని డిఎఫ్ఓ నరేంద్ర మీడియాకు తెలియపరిచారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న 14th June 2024 evening ఒక 7 o'clock టైంలో ఫోక్స్పేట చెక్ పోస్ట్ దగ్గర బండిలో వైల్డ్ లైఫ్ స్మగ్లింగ్ ఉందన్నది ఇన్ఫర్మేషన్ వచ్చింది. So sub DFO Addateegala and FRO Fokspeta లీడర్షిప్లో ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేశాము. ప్రతి చెక్ పోస్ట్ని అలర్ట్ చేశాము. అక్కడ ఉన్న టీమ్స్ని చూసుకొని వస్తున్న ఒక హ్యుందాయ్ క్రెటా బండి నంబర్ TS 07 JA 9834 బండి చెక్ పోస్ట్ని ఇమీడియట్గా స్టాప్ చేయకుండా దాటి అక్కడ ఇమీడియట్గా బండి ఆపేసి బండి నుంచి ఇద్దరు పారిపోయారండి. ఇమీడియట్గా వెళ్ళి బండిని చెక్ చేస్తే బండిలో 13 గన్నీ బ్యాగ్స్ దొరికింది. ఆ గన్నీ బ్యాగ్స్లో we have caught a total of 397 Indian flap shell turtles తాబేలు పట్టుకున్నారు. దాంట్లో 30 తాబేలు చనిపోయింది. మిగతా 367 తాబేలు ఇంకా బతుకుతుంది. దాన్ని ఇమీడియట్గా ఇప్పుడు పాపికొండ నేషనల్ పార్క్ ప్రాంతం లోపల దాని సూటబుల్ హ్యాబిటాట్లో రిలీజ్ చేస్తాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఉన్నాయండి. టీంలో మెయిన్గా రైడ్లో పార్టిసిపేట్ చేసిన టీంలో ఎఫ్ఆర్ఓ ఫోక్స్పేట కరుణాకర్ గారు ఉన్నారు, తర్వాత డిఆర్ఓ సుజాత గారు ఉన్నారు. వీళ్ళందరినీ coordination completely done by ACF Addateegala Shri Sriramarao గారు చేశారు.